చాలా మంది నన్ను ఎస్తో ఎక్కువ పేర్లు ఉంటాయి, A to Z లో ఎక్కువ పేర్లు ఉండేది S letter. So letter S వాళ్ళు ఇంకొక లెటర్ ఎస్ వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చా? చాలా మందిని అడిగే ప్రశ్న ఇది. ఎస్ అంటే 3, ఇంకొక ఎస్ అంటే మళ్ళా 3, ఈ రెండు కలిస్తే 6 అయిపోతాయి. సో ఒక ఎస్ 3, 3 అంటే దేవతలు, దేవతల గురువు జూపిటర్. ఇంకొక భర్త ఆవిడ ఎస్ అనుకోండి, ఆయన జూపిటర్ అంటే కలిస్తే 6 అయిపోతాయి. 6 అంటే శుక్రుడు, వీనస్. సో రెండు ఎస్లు కాపురం బాగుండదు. సో వాళ్ళిద్దరు సార్, వాళ్ళిద్దరు కాపురం బాగుంది సార్, ఆరోగ్యం బాగుండదు, ఆర్థికంగా బాగుండరు. పుట్టుకలో ఉన్న శక్తి వీళ్ళని అట్టే అట్టి పెట్టితే they will have no growth, no development, no happiness. Life అంటే గ్రోత్. ఇక్కడున్నాం, నెక్స్ట్ అక్కడికి, నెక్స్ట్ ఇంకా ముందుకి, ఇంకా పైకి, ఇంకా పైకి. 10 ఏళ్ళ క్రితం స్కూటర్, 20 ఏళ్ళు కూడా స్కూటర్ అంటే ఎలాగా? సో ఎస్ అంటే 3, ఎస్ అంటే జూపిటర్. ఆ ఎస్ వాళ్ళు ఇంకొక ఎస్ని marriage చేసుకుంటే ఇబ్బందులు తప్పవు, ఆర్థిక అభివృద్ధి ఉండదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది. లెటర్ ఎస్ వాళ్ళు ఎన్ లెటర్ వాళ్ళు చేసుకుంటే 100% ఇష్టపడి 5 ఏళ్ళు 10 ఏళ్ళు ప్రేమించి పెద్దల్ని ఒప్పించేసుకున్న కొన్ని సంవత్సరాల్లోనే 1-2 ఇయర్స్ డైవర్స్ అయిపోతుంది. ఒక పెద్ద సెలబ్రిటీస్ ఎస్ ఎన్ పెద్ద కుటుంబాలు ప్రేమించి పెళ్లి చేసుకున్న 4 ఏళ్ళకే డైవర్స్ అయింది. సో ఎస్కి ఎన్కి వైవిధ్యం అంటే యాంటీ క్వాలిటీస్ ఉన్నాయి. 3, 5 don't mix together. బిజినెస్లో పార్ట్నర్షిప్ ఎస్ ఎన్ వద్దు, అండ్ marriage కి అస్సలు ఎస్ ఎన్ వద్దు. ఎస్ మంచిదే, ఎన్ మంచిదే, కలిసి కలయికలో కాపురంలో మనస్పర్ధలు, కొట్లాట్లు, విడాకులు అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ముందే చెప్తున్నా, ఎస్ ఎస్ వద్దు. నేను మనకి ఫ్యామిలీ చూశాను, భర్త ఎస్ఏ, భార్య ఎస్ఏ, వాళ్ళ కొడుకు ఎస్ఏ, కూతురు ఎస్ఏ, మొత్తం అప్పులు, సూసైడ్ చేసుకోవాలి అని వాళ్ళు నిర్ణయించుకొని మన ప్రోగ్రామ్ చూసి మన దగ్గర రావడం జరిగింది. సార్ మొత్తం అన్ని ఎస్లే ఉన్నాయి కదా సార్. అవును సార్, మీ ప్రోగ్రామ్ చూసాము, మీరు చెప్పినట్టే ఉంది మా లైఫ్, ఏమీ లేదు, ఒక పూట తింటే ఒక పూట పస్తు, అప్పులు చేసుకొని బతుకుతున్నాం, అన్నీ పోగొట్టుకున్నాం, ఒకప్పుడు బాగున్నాము, అన్నీ పోగొట్టుకున్నాం. సో ఒక ఎస్ ఇంకొక ఎస్ చేసుకున్నా, ఒక ఎస్ ఒక ఎన్ చేసుకున్నా కాపురంలో ఇబ్బందులు, మనస్పర్ధలు, కొట్లాట్లు, విడాకులు ఉంటాయి. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోండి, అవాయిడ్ చేయండి. సంబంధాలు వచ్చినప్పుడు నెక్స్ట్కి వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం. మీకు అలా సెలెక్ట్ చేసుకోవడం రాకపోతే మీరు నా క్లయింట్ అయితే నాకు షీట్ పెడితే మీకు ఏ లెటర్ బాగుంటుంది, ఏ అబ్బాయిని చేసుకుంటే బాగుంటుంది, ఏ డేట్ ఆఫ్ బర్త్ చేసుకుంటే బాగుంటుంది, సలహాలు ఖచ్చితంగా ఇస్తాను. అటు నన్ను సంప్రదించి more than 7 lakh people got married and కాపురాలు అన్నీ బాగున్నాయి. విడిపోవాలని ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోం కదా.
సో లెటర్ ఎస్ వాళ్ళు మంచి స్పిరిచువల్ నేచర్ ఉన్న వాళ్ళు, మంచి వాళ్ళు, దయాగుణం ఉన్న వాళ్ళు, చాలా మంచి మనసున్న వాళ్ళు. వాళ్ళ లైఫ్ అంతా బాగుండాలంటే ఇంకొక ఎస్ లెటర్ని ఇంకొక ఎన్ లెటర్ని marriage చేసుకోవడం, అవాయిడ్ చేసుకోవడం ఉత్తమం. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.